RAM న్యూస్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కితలాంగి పంచాయతీ పరిశీల గ్రామంలో భగవాన్ బిర్సా ముండా యొక్క జయంతి ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో బంగురు రామదాస్ పాల్గొన్నారు.
గిరిజనుల కోసం పోరాట యోధులుగా ఉంటూ మన చట్టాలకు మనకు అనుకూలంగా తెచ్చుకుందామని పోరాటం చేసినటువంటి గిరిజన సమర యోధుడు భగవాన్ బిర్సా ముండా. ఈ భగవాన్ బిర్సా ముండా అనే వ్యక్తి ఆయన యొక్క జీవితంలో యవన కాలంలోనే ఆయన పోరాటానికి యుద్ధం బ్రిటిష్ వారితో పోరాటం చేయడం జరిగింది. అలాంటప్పుడు మన భారతదేశంలో గిరిజన ప్రాంతానికి గిరిజనులు ఆదివాసులకు భూమి, వాళ్ళు సాగు చేసే భూమి అయినా అవ్వచ్చు, వాళ్ళ ఇంట్లో అవ్వచ్చు, ఏ విధంగా వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలంటే వీళ్ళకి బ్రిటిష్ నుంచి విడుదల ఉండాలి. వీళ్ళకి మన యొక్క బ్రిటిష్ పరిపాలనలో, ఈ బ్రిటిష్ పరిపాలనలో మనకు అన్యాయం జరుగుతుందని మనకు మన కోసం వాళ్ళు త్యాగం చేసి బిర్సా ముండా మన కోసం ఆయన త్యాగం చేసి మన యొక్క భూమి పన్నులు కానీ, మన గ్రామానికి వచ్చే కొండ పన్నులు కానీ, శిస్తు పన్నులు కానీ ఉండేవి పూర్వం. అవి అన్నీ లేకుండా చేయడానికి కారణమైనటువంటి వ్యక్తి భగవాన్ బిర్సా ముండా. ఈ భగవాన్ బిర్సా ముండా అనే వ్యక్తి గిరిజనుడే, మన యొక్క ఆదివాసి బిడ్డే. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన యొక్క జయంతి వర్ మనం చేసుకుంటున్నామంటే మన భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీసా చట్టాలు కొన్ని దారులు తీస్తూ ఉంటా పీసా చట్టాలు ఇమిడిచి ఈరోజు బిర్సా ముండా జయంతి సందర్భంగా పీసా చట్టాలు ఏర్పాటు చేయాల్సి ఉంటాయి. ఈరోజు పీసా చట్టం ఉందంటే బిర్సా ముండా చేసిన యొక్క ఘన విజయం. మన యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా గిరిజన ప్రాంతం ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా గిరిజనులు ఇబ్బంది పడకూడదు. ఆదివాసీ ప్రాంతంలో బతుకుతున్నటువంటి గిరిజనులకు అన్ని విధాలుగా ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి వారు వీళ్ళ హక్కులను పోగొట్టుకోకూడదు, వీళ్ళ హక్కుల కోసం పోరాటం చేయాలనేదే బిర్సా ముండా యొక్క విజయం. కనుక ఈరోజు మన గిరిజనుడు మన కోసం పోరాటం చేసిన వ్యక్తి బిర్సా ముండా. ఆయనకు ఘన విజయం చే ఘన ఘనంగా ఈ రోజున ప్రతి ఒక్క గ్రామ రెవెన్యూ రెవెన్యూ గ్రామాలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేపట్టాలని ఆదేశించడం చాలా గర్వకారణం. మన గిరిజనుడికి ఈరోజు ఒక గర్వకారమైనటువంటి ఒక మంచి సందర్భాలు ఉన్నాయంటే ఇలాంటి సందర్భాలు మంచి సంతోషమైనటువంటి సందర్భాలు. ఎందుకంటే ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఈ ఉమ్మడి ప్రభుత్వం చేపడుతుంది. ప్రతి గ్రామంలో ఒక పంచాయతీల్లో రెవెన్యూ గ్రామాలకు ఈ రోజున ఒక స్పెషల్ ఆఫీసర్ ఉంటూ ఆ స్పెషల్ ఆఫీసర్ ద్వారా ఈ యొక్క బిర్సా ముండా యొక్క జయంతి జరిపిస్తూనే పీసా చట్టాలకు ఇమిడిచి ఈరోజు అవగాహన సదస్సు చేయాలి. కావున దయచేసి మనము గిరిజనులుగా ఉన్నాం. గిరిజన ప్రాంతంలో మన యొక్క భూములను, మన యొక్క హక్కులను పోరాట యోధులుగా ఉన్నటువంటి వాళ్ళు పోరాటం చేసి మనకి ఈ రోజున సంరక్షణ చేయబట్టే మనం ఇంత అఫీషియల్గా ఉంటున్నాం. కనుక అటువంటి వారికి మనం గుర్తుగా ఈరోజు గుర్తించుకొని ఈరోజు ఈ యొక్క బిర్సా ముండా యొక్క జయంతి నూట యాభైవ జయంతి చేయడం ఇది గొప్ప కారణమని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికైతే మనవి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, ఈ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తూ మనం అందరూ ఒకసారి కూర్చున్నట్లయితే, ముందు నిలబడినట్లయితే ఒక రెండు ఫోటోలు తీసుకుని మనం ఈ సమయాన్ని డిస్కస్ చేసుకుందాం. మీకు ధన్యవాదాలు.